Hi hello friends, welcome to book foods channel. మనము ఏదైనా చేసినప్పుడు ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఎంత తీసుకుంటే సరిపోతుంది అనేది కొత్తగా చేసే వాళ్ళకి, అంటే ఎక్కువ మందికి చేసే అలవాటు లేని వాళ్ళకు కూడా కన్ఫ్యూజ్ అవుతుంటారు. అయితే ఈరోజు మనము lemon rice, KG lemon rice అంటే కేజీ బియ్యం తీసుకొని lemon rice చేయాలంటే ఎన్ని నిమ్మకాయలు పడతాయి, తర్వాత కేజీ రైస్ని లెమన్ రైస్ని ఎంతమంది తినొచ్చు, ఈ వివరాలన్నీ క్లియర్గా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చివరి దాకా చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఆల్రెడీ వంట చేస్తున్న వాళ్ళైనా ఈ టిప్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. మీరు మీ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ, ఏదైనా చిన్న ఫంక్షన్ అంటే గెట్ టుగెదర్ లాంటివి చేసినప్పుడు కానీ ఎంత క్వాంటిటీ చేయాలి అనేది మీకు ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నేను ఇప్పుడు ఒక 200 గ్రామ్స్ రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అయితే ఈ 200 గ్రామ్స్తోనే మీకు మొత్తం మిగిలిందంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకేసారి కేజీకి ఎంత పడుతుంది అనేసి 200 గ్రామ్స్ రైస్ని ముందుగా నానబెట్టుకేసుకొని మనము సపరేట్గా అంటే ఈ నిమ్మకాయ రైస్ చిత్రాన్నం కోసం తయారు చేసుకున్నట్లయితే అన్నం అయినప్పుడే చేస్తూ ఉన్నప్పుడే ఉడికినప్పుడే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి, కొంచెం ఎక్కువ అవసరం లేదు, మంచి రుచి వస్తుంది. ఉప్పు వేసేసి అన్నం చేసి రెడీగా పెట్టుకోండి. దాన్ని ఎలా చేయాలో చూద్దాము.
ముందు ఇలా అన్నం తయారు చేసి పెట్టుకోవాలి. ఇలా చల్లార్చుకోవాలి, పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత మనము చిత్రాన్నం కలుపుకోవాలి. చిత్రాన్నం కలుపుకోవాలంటే, lemon rice కలుపుకోవాలంటే పోపు అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మాడకుండా మంచిగా వస్తేనే మనకి lemon rice మంచి రుచి వస్తుంది. ముందు మనం పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత కొంచెం ఒక 1 సెకండ్ తర్వాత శనగపప్పు. ముందే మనము ఆవాలు అవి వేసేసుకోకూడదు, ఇవి కొంచెం వేగాలి కాబట్టి ముందు పల్లీలు, తర్వాత శనగపప్పు, తర్వాత కొద్దిగా మినప్పప్పు వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిగా ఫ్రై చేసుకుంటే ఫ్రై అవుతాయి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయి. మనకు మెయిన్ అనేది పోపే. పోపు మంచిగా కుదిరిందంటే lemon rice మంచి రుచి వస్తుంది. ఏవి కూడా మాడకూడదు అనమాట. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, అలాగే వదిలేయకూడదు, మాడిపోతాయి. కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే మంచిగా ఈవెన్గా వేగుతాయి అన్నీ కూడా. ఇప్పుడు ఆవాలు వేసుకోవాలి. కొంచెం అంటే హాఫ్ వేగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి, పూర్తి వేగే వరకు ఆగకూడదు. తర్వాత జీలకర్ర, తర్వాత కొద్దిగా హింగ్ వేసుకుంటేనే రుచి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. హింగు కంపల్సరీ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఒక 2-3 ఎండుమిరపకాయలు, చూడండి, ఇప్పుడు వేగుతున్నాయి, మంచి కలర్ వచ్చాయన్నమాట. ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది మాడకూడదు. మాడకూడదు అంటే ఏం చేయాలి, ఇప్పుడు నెక్స్ట్ మనం ఇంకా దీంట్లో పచ్చిమిర్చి వేసుకోవాలి కదా, అది తడి ఉంటుంది కాబట్టి అది ఇది కలిసి ఇంకా మాడకుండా రెడీ అయిపోతుంది అనమాట. కొద్దిగా పసుపు వేసేసుకుందాం కలర్ కోసం అనేసి. తర్వాత ఒకసారి కలిపేసేసి చూడండి, వేగిపోయినాయి. ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయినాయి. ఈ మాత్రం వేగితే చాలు. తర్వాత పచ్చిమిర్చి వేసేయాలి. పచ్చిమిర్చి వేయడం వల్ల ఆ పచ్చి దాంట్లో కొంచెం తడి ఉంటుంది కదా, దానికి అది మంచిగా సెట్ అయిపోతుంది. తర్వాత కరివేపాకు కూడా కడిగేసేసి ఒక 5-6 రెమ్మలు వేసుకోవాలి. 200 గ్రామ్స్ రైస్ తీసుకున్నాను నేను ఇక్కడ. దానికి సరిపోయే నూనె వేసుకోవాలి, ఒక 8-10 స్పూన్లు వేసుకోవాలి. మీరు 1 kg చేయాలనుకుంటే రైస్ ఎంత నిమ్మకాయ అవసరమో చూద్దాము. ఇలా పోపు రెడీ చేసి పెట్టుకోవాలి. రెడీ అయిపోయింది పోపు. చూడండి, ఆ పచ్చిదనం అంతా పోవాలన్నమాట. కరివేపాకు మంచిగా వేగాలి, పచ్చిమిర్చి కూడా వేగాలి. ఒక 2 సెకండ్స్ అలాగే ఉంచితే మంచిగా వేగిపోతాయి. చూడండి, మంచిగా రెడీ అయిపోయింది, మంచి కలర్ కూడా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అన్నం పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. చూడండి, ఈ సైజ్ నిమ్మకాయ ఒకటి తీసుకున్నాను నేను. దీన్ని ఇలా రసం పిండుకుంటే ఇంత రసం వచ్చింది. దీన్ని ఇప్పుడు కలుపుకుందాం. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ అన్నంలో కొద్దిగా ఉప్పు వేసాను నేను, అంటే చిత్రాన్నం కోసమే చేశాను కాబట్టి కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఎప్పుడైనా కూడా ఈ nimmakaya chitrannam అనేది కలిపిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత తింటే మంచి రుచి వస్తుంది. ఇమీడియట్గా కంటే మంచి స్మెల్ వస్తుంది, ఆ నిమ్మకాయ స్మెల్ అనేది వస్తుంది కాబట్టి మంచి రుచి కూడా వస్తుంది. అదే మీరు ఇప్పుడు 200 గ్రామ్స్కి ఒక నిమ్మకాయ రసం తీసుకున్నాను కదా, అదే మీరు కేజీకి అయితే 5 నిమ్మకాయలు అయితే సరిపోతాయి. పెద్దవైతే 4 సరిపోతాయి, మీడియం సైజు చిన్నవైతే 5 ఈజీగా సరిపోతాయి. ఈ లెక్కన మీరు కేజీ అన్నంతో కూడా, అంటే కేజీ బియ్యంతో, సారీ అన్నం కాదు బియ్యం లెక్క కేజీ బియ్యం తీసుకొని కూడా మీరు ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. కేజీ బియ్యానికి ఒక 120 to 150 ml నూనె అయితే సరిపోతుంది. అదేవిధంగా మనకు నూనెతో పాటు కరివేపాకు కట్ట అయితే సరిపోతుంది. ఇలా వేసేసి కరివేపాకుని కొద్దిగా ఇలా క్రష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడే మంచిగా అవుతుంది పులిహోర అనేది, nimmakaya chitrannam అనేది. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి.
ఈ విధంగా మొత్తం కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. మనకి చూడండి ఇంకా కొద్దిగా రసం మిగిలింది. అదే చెప్తున్నాను నేను, మనకి ఒక కేజీకి 5 నిమ్మకాయలు అయితే సరిపోతాయి, మీడియం సైజువి. అదే పెద్ద సైజు అయితే 4 నిమ్మకాయలు సరిపోతాయి. ఈ కేజీ రైస్ని మనము ప్లేట్ వైజ్ అంటే ఒక ప్లేట్ లెక్క తీసుకున్నామంటే 10 మంది ఈజీగా తినొచ్చు. అంటే ఫుల్ ఇంకేమి తినకుండా టిఫిన్లోకి అనమాట. లేదు మీరు ఫంక్షన్లో ఏదైనా అంటే సైడ్ డిష్గా వడ్డించాలి అనుకున్నప్పుడు ఇదే చిత్రాన్నాన్ని ఒక కేజీ చేశారంటే ఆ కేజీ చిత్రాన్నము ఒక 25 మందికి వడ్డించవచ్చు. అంటే దీంతో పాటు ఇంకా వేరే కూడా ఉంటాయి కాబట్టి 25 మందికి సైడ్ డిష్గా వడ్డించడానికి సరిపోతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. ఇలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి, మీకు మంచి వీడియోస్ అనేవి వస్తాయి ఎప్పుడు కూడా. Thank you.